Hi friends, welcome to Hey Jayan YouTube channel. సాధారణంగా ప్రతి ఒక్కరిలో కొన్ని అభిరుచులు, టాలెంట్స్ ఉంటాయి. కానీ వారి పర్సనల్ కారణాల వల్ల అవి నెరవేరకుండానే కలలుగానే మిగిలిపోతూ ఉంటాయి. చాలామంది కవితలు, సాంగ్స్ రాస్తూ ఉంటారు. కానీ అవి వారి జ్ఞాపకాలుగానే మిగిలిపోతూ ఉంటాయి. వాటికి ఒక రూపం ఇవ్వలేకపోతూ ఉంటారు. అలా జ్ఞాపకాలుగా మిగిలిపోయిన మీ సాంగ్స్ లేదా కవితలకు AI, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మ్యూజిక్ జోడించి పూర్తి స్థాయి సాంగ్గా నిమిషాల్లో ఎలా క్రియేట్ చేయవచ్చో నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. లేట్ చేయకుండా పదండి, వీడియోలోకి వెళ్దాం. మీరు ఫస్ట్ క్రోమ్ ఓపెన్ చేసుకోండి. క్రోమ్ మీరు మొబైల్లోనైనా చేయొచ్చు, లేదంటే ల్యాప్టాప్లోనైనా కూడా చేయొచ్చు. క్రోమ్లోకి వెళ్ళాక సెర్చ్లో చాట్ జీపీటీ చాట్ జీపీటీ అని సెర్చ్ చేయండి. చాట్ జీపీటీ ఈ మధ్యకాలంలో ఎంత ప్రాచుర్యం పొందిందో మీ అందరికీ తెలిసి ఉంటుంది. చాట్ జీపీటీ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేశాక స్టార్ట్ now start now పైన క్లిక్ చేసుకోండి. నేను ఇక్కడ లాగిన్ చేస్తున్నాను, మీరు కూడా లాగిన్ చేసుకోండి. ఇక్కడ కంటిన్యూ విత్ గూగుల్, ఆల్రెడీ నా క్రోమ్లోని లాగిన్ అయ్యి ఉన్నటువంటి గూగుల్ ద్వారా నేను ఇక్కడ లాగిన్ అయిపోతున్నాను అనమాట. అలా మీరు కూడా ప్రతి మొబైల్లోని గూగుల్ అకౌంట్ ఉంటుంది, అలాగే ప్రతి ల్యాప్టాప్లో కూడా గూగుల్ అకౌంట్ ఉంటుంది. ఇక్కడ నేను మెసేజ్ చాట్ జీపీటీ అని ఉంది కదా, నేను ఇక్కడ ఒక కమాండ్ ఇస్తున్నాను అనమాట. Make a love song in Telugu language. నాకు తెలుగులో ఒక లవ్ సాంగ్ కావాలి అని నేను కమాండ్ ఒకటి ఇస్తున్నాను. ప్రాంప్ట్, ఎంటర్. మనకు ఆటోమేటిక్గా ఒక సాంగ్ని క్రియేట్ చేసి ఇచ్చేస్తుంది. లేదంటే మనం సొంతంగానైనా మనకి మన టాలెంట్ని యూజ్ చేసుకొని మనం కూడా ఒక సాంగ్ని క్రియేట్ చేసుకోవచ్చు. నేనేం చేస్తున్నానంటే ఇక్కడ మొత్తం ఈ సాంగ్ని ఇలా కాపీ చేస్తున్నాను. యాక్చువల్గా ఇంకా ఉంటుంది, ఇదే మనకి ఇంగ్లీష్లోనే చూపిస్తుంది తాలూకా మీనింగ్, తెలుగులోనే ఉంది. నేను కాపీ చేశాను. కాపీ.
క్రోమ్లో మరో ట్యాబ్ ఓపెన్ చేసుకోండి. సునో అని సెర్చ్ చేయండి. S U N O Suno, S U N O Suno search చేసి ఎంటర్ కొట్టండి. ఇక్కడ చూడండి సునో, దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి క్రియేట్ ఏ సాంగ్. ఇందులో కూడా సేమ్ చాట్ జీపీటీలానే గూగుల్ అకౌంట్తోనే మనం లాగిన్ అయిపోవచ్చు. ఇక్కడ create a song, login with Google. చూడండి జీ అని కనిపిస్తుంది కదా, అంటే గూగుల్ గూగుల్ ఐడితో మనం లాగిన్ అవ్వచ్చు. లేదు మొబైల్ నెంబర్తో లాగిన్ అవుదామన్నా మొబైల్ నెంబర్తో కూడా మనం ఇక్కడ ఐడిని క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, మనకి ఇంటర్ఫేస్ అనేటువంటి ఈ రకంగా వస్తుంది. ఇక్కడ మనం ఇస్తున్నాం కదా, సాంగ్ క్రియేట్ చేసాం కాబట్టి ఇక్కడ కస్టమ్ అది క్లిక్ చేసుకోండి. కస్టమ్ ఇందాక మనం అక్కడ కాపీ చేసినటువంటి సాంగ్ని ఇక్కడ పేస్ట్ చేయండి. చాలా ఈజీ. ఇక్కడ అక్కడ చరణం, పల్లవి అని ఉన్నాయి కదా, అవన్నీ తీసేయండి. పాట తయారు చేయడం ఈజీ, అంటే లిరిక్స్ క్రియేట్ చేయడం ఈజీ, ఆ సాంగ్ను కంపోజ్ చేయడం కూడా ఈజీ. ఇక్కడ మూడు బిట్స్లో ఇచ్చాను. మనకి ఎలా కావాలి సాంగ్, ఇక్కడ enter style of music, techno కావాలా, పాప్ రాక్ కావాలా, ఎలా కావాలి. నేను పాప్ రాక్ అని పెడుతున్నాను. పెట్టి title love song, next create, create పైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి లవ్ సాంగ్ రెండు మాడ్యూల్స్లో మనకు జనరేట్ అవుతుంది. ఓకే, క్రియేట్ అయ్యాయి. నేను ఇప్పుడు మీకు వినిపించి చూపిస్తాను. నేను ఇప్పుడు ఈ సాంగ్ని డౌన్లోడ్ చేసి మీకు వినిపించడం అనేది జరుగుతుంది. చూడండి, ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఆ త్రీ డాట్స్ పైన క్లిక్ చేస్తే మీకు ఒక మెనూ ఓపెన్ అవుతుంది. అందులో డౌన్లోడ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకున్నాక పక్కన ఆడియో కావాలా వీడియో కావాలా అని చూపిస్తుంది. మనకి ఎంపీ త్రీ చాలు, ఆడియో ఫార్మాట్. డౌన్లోడ్ అయిపోయింది.
Love song copy నేను డెస్క్టాప్ మీద పేస్ట్ చేస్తున్నాను తీసుకొచ్చి. ఇది మీకు ఇప్పుడు ఈ సాంగ్ని ప్లే చేసి చూపిస్తాను.
నా ప్రాణం నా ఊపిరి, నిన్ను చూసే జ్ఞాపకాలే నాతో జరుగును నీ ప్రేమలోనే. గుండె నీడకును ఎలా చెప్పను నీ కోసం ఎంతగానో ఎగిరిపోతున్నా.
ఇలా మనం సొంతంగా తయారు చేసుకున్న లిరిక్స్తోనైనాను చేయొచ్చు, లేదు చాట్ జీపీటీలో మనం క్రియేట్ చేసుకోవచ్చు లిరిక్స్. నిమిషాల్లో మనకు కావాల్సినటువంటి సాంగ్స్ని మనం ఇలా క్రియేట్ చేసుకోవచ్చు అనమాట.
నీ చూపులలో ఏదో మాయ ఉంది, నా గుండె తలుపులు తెరుస్తుంది నీ నవ్వులో.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Okay, thank you so much friends.